సేవా సంకల్పానికి ప్రతిరూపంగా గోదావరిఖని కార్మిక క్షేత్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి విరాజిల్లుతూ ఉంది. ఈ క్లబ్ ఆధ్వర్యంలో గుంత వినోద్ జన్మదినం సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. మీల్స్ ఆన్ వీల్స్ ద్వారా ఉచిత అల్పాహారం, ప్రైమరీ హాస్పిటల్లో బాలింతలకు పండ్ల పంపిణీ, అడ్డగుంటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పేషెంట్ బెడ్స్ మీదికి పరుపుల పంపిణీ, రాజేష్ థియేటర్ సమీపంలోని కరీంనగర్ ఆశాజ్యోతి కేర్ అండ్ సపోర్ట్ సెంటర్లో వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేల్పూరి సంపత్రావు చేతుల మీదుగా బ్రహ్మం గారి గుడి ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వల సుజాత, క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు నార్ల ప్రసాద్, మామిడిపల్లి శ్రీధరాచారి, కోశాధికారి కోదాటి ప్రవీణ్, బాధ్యులు జయప్రకాష్ చౌడ, షేగంటి నరేష్, షేగంటి విక్రమ్, రమణారావు, నటరాజ్, మల్లికార్జున్, బొల్లి రవికుమార్, విజేందర్, కొలిపాక సతీష్, కట్కు ప్రవీణ్, భూమయ్య, గంగరాజు తదితరులు ఉన్నారు.
గుంత వినోద్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఆ క్లబ్ వారు పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మొదటగా అల్పాహారంతో మొదలై గర్భిణీలకు పండ్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో వారికి రిక్వెస్ట్ మీదుగా వారికి పరుపులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పలు చెట్లను కూడా నాటడం జరిగింది. ఈ సందర్భంగా మా జెడ్సీ గారికి నా తరపున, మరి హోమ్ క్లబ్ అయిన మా పెద్దపల్లి ఎలైట్ తరపున మరియు 320G తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఇదే కాకుండా మా వినోద్ గారు ముందులు భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు ఎదిగి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాలకు చేసినటువంటి క్లబ్ పిఎస్టీస్కి మరియు ఈ క్లబ్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.